ఇంకా బిగ్ బాస్ అప్డేట్స్ గురించి మాట్లాడుకుంటే బిగ్ బాస్ హౌస్ అయితే చాలా అద్భుతంగా గడుస్తుందనే చెప్పాలి. ఇంకా కొత్త కొత్త ట్విస్ట్ అండ్ టర్న్స్తో బిగ్ బాస్ అయితే కొనసాగుతుంది. ఇంకా అందులోనే భాగంగా ఎంటర్టైన్మెంట్ వీక్ అవన్నీ వీక్స్ పక్కన పెడితే ఇప్పుడైతే ఒక ఫైర్ గల్లా వీక్ అయితే స్టార్ట్ అయిందనే చెప్పాలి. ఎందుకంటే ఇప్పటి నుండి మొత్తం గేమ్ పైన కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. అలానే ఇప్పటి నుండి చేసే ప్రతి పని కూడా గ్రాండ్ ఫినాలికి సంబంధించింది మాత్రమే. అదేంటంటే ఈ టూ త్రీ వీక్స్ మొత్తం జర్నీస్ అలానే టికెట్ టు ఫినాలి టాస్క్ అయితే కొనసాగుతుందన్నమాట. ఈ వారం అయితే టికెట్ టు ఫినాలి టాస్క్ అయితే జరుగుతుంది. ఇంకా అందులోనే భాగంగా బిగ్ బాస్లోకి అయితే ఈ టికెట్ టు ఫినాలి టాస్క్లు కండక్ట్ చేయడానికి ఎక్స్ కంటెస్టెంట్ ఇంకా ప్రీవియస్ సీజన్స్ యొక్క కంటెస్టెంట్స్ అయితే వస్తారు. ఇంకా అందులోనే భాగంగా ఫస్ట్ అయితే అఖిల్ సార్థక్ ఇంకా హారిక అయితే రావడం జరిగింది. ఇంకా వాళ్ళిద్దరూ వచ్చి వీళ్ళకైతే హౌస్ మేట్స్కి టాస్క్లు అయితే పెట్టడం జరుగుతుంది. ఆ టాస్కులు దేనికి సంబంధించిందంటే టికెట్ టు ఫినాలి కంటెండర్ అంటే మెగా కంటెండర్కి సంబంధించిన టాస్క్లు అనమాట. ఇంకా అందులోనే భాగంగా ఫస్ట్ టాస్క్లో అయితే రోహిణి మెగా కంటెండర్గా అయితే ఎంపికయ్యింది. రోహిణి అయితే చాలా బాగా ఆడిందనే చెప్పాలి. ఎందుకంటే లాస్ట్ వీకే తను మెగా చీఫ్ అయింది. ఇంకా ఈ వీక్ అయితే ఫస్ట్ మెగా కంటెండర్ కూడా తనే అయ్యింది. కాబట్టి రోహిణి అయితే చాలా అద్భుతంగా ఆడిందనే చెప్పాలి. ఇంకా ఆ తర్వాత మానస్ ఇంకా ప్రియాంక అయితే వస్తారు. ఇంకా వాళ్ళు కూడా ఒక టాస్క్ని అయితే కండక్ట్ చేస్తారు. ఎవరి మధ్యలో అంటే నిఖిల్, పృథ్వీ, గౌతమ్ ఇంకా నబిల్ వీళ్ళ నలుగురి మధ్యలో అయితే ఒక టాస్క్ అయితే కండక్ట్ చేస్తారు. ఆ టాస్క్ కూడా మెగా కంటెండర్ యొక్క టాస్క్. ఇంకా అందులో ఎవరు గెలుస్తారు అంటే ఎస్, మీరు ఊహించిందే కరెక్ట్, నిఖిల్ అయితే ఈ టాస్క్లో గెలుస్తాడు. ఇంకా గెలిచి సెకండ్ మెగా కంటెండర్ అయితే అవుతాడు. ఇంకా నెక్స్ట్ ఎవరు వస్తారో చూడాలి. బట్ ఇప్పటి వరకు అయితే హౌస్లో ఇదే జరిగిందనమాట. ఇంకా మీరేమనుకుంటున్నారు? ఈ టికెట్ టు ఫినాలి ఎవరు గెలుచుకుంటారు? అలానే ఈ సీజన్ యొక్క విన్నర్ ఎవరో కమెంట్ చేసి తెలియజేయండి. కానీ నిజంగా రోహిణి మాత్రం ఒక లేడీ లెజెండ్ అనే చెప్పాలి. ఎందుకంటే తను మెగా చీఫ్ అయ్యింది. అలానే ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగే ఫస్ట్ మెగా కంటెండర్ కూడా అయ్యింది. తనైతే చాలా అద్భుతంగా ఆడుతుందనే చెప్పాలి. ఫిజికల్ టాస్క్ కావచ్చు లేదా మెంటల్ టాస్క్ కావచ్చు, ఏదైనా తనైతే ఇరగదీస్తుందనే చెప్పాలి. అలానే రోహిణి గురించి ఒక చిన్న వర్డ్ కమెంట్ చేసి తెలియజేయండి.